అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అట్ల శ్రీనివాస్ రెడ్డి, రిహాబిలిటేషన్ సైకాలజిస్ట్. ఇటీవల భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఒక విద్యార్థి విషయంలో ఇచ్చినటువంటి తీర్పు చారిత్రక తీర్పుగా అభివర్ణిస్తున్నాను. మానసిక ఆరోగ్యాన్ని జీవన హక్కులో భాగంగా గుర్తించినటువంటి సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకమైనటువంటిది. సుప్రీంకోర్టు ఇటీవల మానసిక ఆరోగ్యాన్ని జీవన హక్కులో భాగంగా గుర్తించడం చాలా గొప్ప విషయం. ఇది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. ఈ తీర్పు వల్ల విద్యార్థులు మాత్రమే కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి భారతీయులందరి యొక్క మానసిక ఆరోగ్యంపై మరింత అవగాహన పెంపొందుతుంది అనేటువంటి విషయంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఐఐటి ఖరగ్పూర్ విద్యార్థి తన మానసిక ఆరోగ్య సమస్యల కారణంగా తల్లిదండ్రుల దగ్గరగా ఉండి తక్కువ ఖర్చుతో చికిత్స పొందడానికి ఐఐటి ఢిల్లీకి బదిలీ కావాలని కోరిన విషయంపై కోర్టు స్పందించడం చాలా సమయోచితం. మానసిక ఆరోగ్యం అంటే కేవలం రోగం లేకపోవడమే కాదు, అది గౌరవం, స్వేచ్ఛ, ఆత్మవిశ్వాసం, సంతోషకరమైనటువంటి జీవనానికి పునాది. సుప్రీంకోర్టు తీర్పు ఈ విషయం మరోసారి మనందరికీ గుర్తు చేసింది. విద్యా సంస్థలు విద్యార్థులకు పాఠాలు చెప్పడమే కాకుండా వారి యొక్క మానసిక శ్రేయస్సును కాపాడడంలో కూడా బాధ్యత వహించాలి. గతంలో మెడికల్ కారణాల వల్ల విద్యార్థులకు బదిలీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ విద్యార్థి అభ్యర్థనను తిరస్కరించడం సరైన పద్ధతి కాదు అని భారత అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు అభిప్రాయపడడం సమంజసమే. ప్రతి విద్యా సంస్థ మానసిక ఆరోగ్య విధానాలు అమలు చేయాలి, కౌన్సిలింగ్ సదుపాయాలు ఏర్పాటు చేయాలి, విద్యార్థుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలి. విద్య అనేది బాగు కోసమే కానీ భారంగా మారకూడదు. ఈ మాటలు ప్రతి విద్యా సంస్థకు మార్గదర్శకం కావాలి అని తెలియజేస్తున్నాను. మానసిక ఆరోగ్యం కేవలం ఒకరి హక్కు మాత్రమే కాదు, మన సమాజం మొత్తం చూసుకోవాల్సినటువంటి బాధ్యత. అందరం కలిసి విద్యార్థుల మానసిక శ్రేయస్సు కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. ధన్యవాదాలు.